హైదరాబాద్లో హైడ్రా అలజడి మొదలైంది. మాదాపూర్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు అధికారులు. అయ్యప్ప సొసైటీలో ప్రధాన రహదారికి ఆనుకుని నిర్మించిన ఆరు అంతస్తుల భవనాన్ని కూల్చివేస్తున్నారు. అక్రమ నిర్మాణాన్ని ఈ మధ్య హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. హైదరాబాద్లో హైడ్రా అలజడి మొదలైంది. మాదాపూర్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేస్తున్నారు అధికారులు. అయ్యప్ప సొసైటీలో ప్రధాన రహదారికి ఆనుకుని నిర్మించిన ఆరు అంతస్తుల భవనాన్ని కూల్చివేస్తున్నారు. అక్రమ నిర్మాణాన్ని ఈ మధ్య హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర లైవ్ ద్వారా అందిస్తారు. రవిచంద్ర,
శశిరేఖ, అయితే ఐదు అంతస్తుల భవనాన్ని ఇప్పుడు మన వెనకంగా మన వెనకాల చూడొచ్చు. ఒకసారి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు అంతస్తుల భవనం. కింద సెల్లార్ కాకుండానే ఐదు అంతస్తులు ఉంది, ఐదు ఫ్లోర్లు ఉంది. ఐదు ఫ్లోర్లలో ఒకటి రెండు మూడు నాలుగు నాలుగిటిని కొలాప్స్ చేశారు. అంటే ఇంకా కొనసాగుతుంది, ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు ఈ బాహుబలి క్రేన్ చూడొచ్చు, అది కొద్దిసేపు క్రితమే వచ్చేసింది. ఒక రౌండ్ కూల్ చేశారు, లంచ్ టైంలో కొద్దిసేపు ఆపారు, సాయంత్రం వరకల్లా కొట్టిపడేస్తారు. ముఖ్యంగా ఈ రెండు, ఇవి ఇప్పుడు కూల్చినట్టు అది దాని పక్కది, ఈ రెండు కూల్చేస్తే ఇక మిగతాది అది ఆ బిల్డింగ్ పనికి రాకుండా పోతుంది. అయితే ఇదే భవనానికి సంబంధించి గతంలో కూడా జిహెచ్ఎంసీ అధికారులు గతంలో మధ్యలో మధ్యలో హోల్స్ చేసేసి డిస్టర్బ్ చేసారు. అయినప్పటికీ కూడా మళ్ళీ వాటిని పూర్తి చేసి మళ్ళీ యథావిధిగా నిర్మాణాలు చేపట్టారు. ఇవాళ ఉదయం వరకు కూడా చాలా గమ్మతేందంటే నిన్న ఆ రంగనాథ్ వచ్చేసారు, హైడ్రా కమిషనర్ వచ్చేసి దీన్ని ఫైండ్ అవుట్ చేసేసి కూల్చినందుకు రంగం సిద్ధం చేస్తే కూడా చాలా విచిత్రం అనిపించింది. వచ్చే చూసేసరికి ఉదయం వర్క్ జరుగుతుంది. కొంతమంది అందులో హౌసింగ్ వైరింగ్ వరకు, కొంతమంది లిఫ్ట్ వరకు ఇవన్నీ చేసుకుంటున్నారు. ఏంది ఇదంతా అంటూ అధికారులు ఒకసారి రావటం, ఇందులో ఎందుకంటే లోపల మనుషులు ఏమైనా ఉన్నారా, ఎందుకంటే కూల్చేట క్రమంలో ఎవరికైనా గాయాలయ్యేట అవకాశం, దాంతోపాటు రిస్క్ అయ్యేటానికి అవకాశం ఉంటుందంటూ లోపలికి వెళ్ళి చూశారు. దాంతో వర్క్ జరుగుతుంది, వాళ్ళందరినీ బయటికి పంపించారు. అంతేకాకుండా వాళ్ళకి సంబంధించిన వస్తువులను కూడా వేరే వెహికల్స్లో వేసి తరలించారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా కొనసాగుతుంది. గతంలోనే హెచ్చరించారు, ఇది యజమానికి కావచ్చు, అనుమతులు లేకుండా నిర్మాణాలు జరుగుతున్నాయి, అయ్యప్ప సొసైటీలో. ఈ పక్కనే వంద ఫీటర్ వంద ఫీట్ల రోడ్డు ఉంటుంది. దీనికి అవతల వైపు ఉన్నాం, ఇప్పుడు ఇటు సైడ్ ఉన్నాం, వెనక సైడ్ ఉన్నాం. దీనికి ముందు సైడు హండ్రెడ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు నుంచి అటు పక్కన హైటెక్ సిటీ కూడా ఉంటుంది. ఇటు సైడ్ చూసుకుంటే, కాకపోతే ఇటు లైటింగ్కి కాస్త హైటెక్ సిటీ కనపడదు. కానీ ఇప్పుడు చూడొచ్చు, ఈ పక్కనే హైటెక్ సిటీ జస్ట్ ఒక వంద నూట యాభై రెండు వందల మీటర్ల దూరంలో హైటెక్ సిటీ ఉంటుంది. అంటే ఈ ఏరియాలో వాల్యుబుల్ ఏరియా, చాలా చాలా విలువైనటువంటి ఒక భూమి, సుమారు రెండు లక్షలకు ఒక గజం చొప్పున ఉండేటువంటి ఒక భూమి ఉన్నటువంటి ఒక ఏరియాలో ఈ విధంగా అక్రమంగా నిర్మాణాలు చేపట్టారు. దీని మీద ఫిర్యాదులు చేపట్టారు. దీంతో హైడ్రా అధికారుల నోటీస్కి వచ్చింది. దీంతో ఈ నిర్మాణాలని కూల్చేందుకు నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత కోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి. గతంలో కోర్టు ఆదేశాలని బేస్ చేసుకొని గతంలో అక్కడక్కడ హోల్ చేసేసారు, మధ్యలోనే హోల్ చేసేసి వెళ్ళిపోయారు జిహెచ్ఎంసీ అధికారులు, మున్సిపల్ అధికారులు. అయితే అవన్నీ బేఖాతరు చేసి మళ్ళీ యథావిధిగా పనులు మొదలుపెట్టారు. ఇప్పుడు యథావిధిగా మొదలుపెట్టిన పనులు అలా కాదుగా మొత్తం కొలాప్స్ చేస్తే తప్ప ఈ దీని నిర్మాణాలు ఆపలేమంటూ హైడ్రా కమిషనర్ రంగనాథ్ నిన్న ఇదే సమయానికి వచ్చేసి దీన్ని ఫైండ్ అవుట్ చేసేసి అధికారులు ఎంతమంది ఉండాలి ఏంటన్న విధంగా కూడా చూశారు. ముందు ఇక్కడ ఉన్నటువంటి ఒక జేసీబీ వచ్చింది. ఈ జేసీబీ వచ్చేసి కింద ఫస్ట్ రెండు సెకండ్ ఫ్లోర్ వరకు మొదటో అంతస్తు రెండో అంతస్తుని ఈ జేసీబీ డిస్టర్బ్ చేసింది, అంటే కూల్చివేత కార్యక్రమాలు చేపట్టింది. ఆ తర్వాత మూడు నాలుగు ఐదు ఇవి కూల్చేందుకు బాహుబలి క్రేన్ వచ్చిందని చెప్ప బాహుబలి జేసీబీ వచ్చిందని చెప్పుకోవచ్చు. దాంతో నిర్మాణాలు కూల్చుతున్నారు. చాలా సింపుల్గా అంటే ప్లాన్గా చేస్తున్నారు. అంటే ఒకేసారి ఆ బిల్డింగ్ మధ్యలో చేస్తే మళ్ళీ అటు అవతల రోడ్డు ఉంది కాబట్టి రోడ్డు మీద కూడా ఎలాంటి ఇటుకలు కావచ్చు, ఎలాంటి సిమెంట్ అయినా దాంతోపాటు స్టీల్ అయినా పడితే మళ్ళీ ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది, గాయాలు అవుతాయి అన్న ఆలోచనతోటి చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి ఈ కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. ఉదయం నుంచే చెప్పారు, నిన్ననే నోటీసులు ఇచ్చేసి ఉదయం నుంచి కూడా చేపట్టి ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇవాళ ఆదివారం కావడంతో ఈ ఏరియాలో నిత్యం రద్దీగా ఉంటుంది. ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లతోటి రద్దీగా ఉండేటువంటి ప్రాంతం. అయితే ఇవాళ ఆదివారం కావడంతో ఇటు నుంచి అటు నుంచి ట్రాఫిక్ మళ్లించి ఈ పనులు చేపడుతున్నారు. దీంతో వచ్చినట్టుగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా కూడా చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇదే విధంగా కొనసాగుతుంది, ఇదే విధంగా సాయంత్రం వరకు కొనసాగుతుంది. మొత్తానికి కూల్చివేస్తారు. అంతేకాకుండా ఈ పక్కనే అయ్యప్ప సొసైటీ ఉంటుంది. ఇది మాదాపూర్ ఏరియా, ఇటు హైటెక్ సిటీ ఇటు. అయితే ఈ మాదాపూర్ ఏరియాలో కూడా చాలా భవనాలు అక్రమంగా అంటే అనుమతులు లేకుండా నిర్మాణాలు కొన్ని వందలు ఉన్నాయనేది కూడా సమాచారం. మరి వాటి జోలికి వెళ్తుందా హైడ్రా, వెళ్తుందా లేదా? ఇప్పటివరకు అయితే చెరువులు, బఫర్ జోన్లు ఉన్న ప్రాంతాలని కూల్చేశారు. ఆ తర్వాత ఇలాంటి అనుమతులు లేని ఆ భవనాలని కూల్చుతున్నారు. లీగల్గా కోర్టు నుంచి కోర్టు కూల్చేయండి అని చెప్పేట భవనాలను కూల్చుతున్నారు. ఇక మూడో దశలో అక్రమంగా నిర్మాణాలు ఉండి ఫిర్యాదులు వచ్చిన భవనాల జోలికి వెళ్తారా లేదా అన్నది కూడా హైడ్రా ముందున్నటువంటి ఒక అతిపెద్ద సవాల్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా హైదరాబాద్లో మాత్రం హైడ్రా హడలు మోగిస్తుందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఇవాళ ఉదయం నుంచి ఈ కూల్చివేతలు కొనసాగుతున్న అయ్యప్ప సొసైటీ ఇది మాదాపూర్ హైటెక్ సిటీ దగ్గరలో ఉంది. అయ్యప్ప సొసైటీలో ఉన్న అక్రమ నిర్మాణాన్ని కూల్చివేస్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి Sasirekha.
Okay right, thank you Ravichandra.